ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవయవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపించుట, సుమంత్రుడు ఆమెను ఓదార్చుట అనే కథగా విందాం. అప్పుడు కౌసల్య భూతం ఆవహించిన దానివలే వణుకుతూ, స్పృహ తప్పిన దానివలే నేలపై మాటిమాటికి దొర్లుతూ సుమంత్రునితో ఈ విధంగా పలికింది. సీతారామ లక్ష్మణులు ఎక్కడ ఉన్నారో నన్ను కూడా అక్కడికే తీసుకుపో. వాళ్లను విడిచి ఇక్కడ నేను క్షణకాలమైనా ఉండడానికి ఇష్టపడను. రథాన్ని శీఘ్రంగా వెనక్కి మరల్చు. నన్ను కూడా దండకారణ్యానికి తీసుకుని పో. వాళ్లను అనుసరించి వెళ్ళకపోతే నేను యమలోకానికే పోతాను అని పలికింది. సుమంత్రుడు అంజలి ఘటించి నమస్కరిస్తూ బాష్పవేగం అడ్డుకొనగా తొట్టుపడుతున్న వాక్కుతో కౌసల్యను ఓదారుస్తూ ఈ విధంగా పలికాడు. శోకమును, మోహమును, దుఃఖము వలన కలిగిన తొందరపాటును విడిచిపెట్టు. రాముడు ఏ కష్టాలు లేకుండా వనంలో నివసించగలడు. ధర్మజ్ఞుడైన లక్ష్మణుడు జితేంద్రియుడై వనమునందు రాముని పాదసేవ చేస్తూ పరలోకాన్ని సాధిస్తున్నాడు. సీత వనమునందు గృహమునందు వలె నివసిస్తూ మనస్సును రామునిపైననే నిలిపి భయం లేనిదై విశ్వాసంతో ఉన్నది. సీతలో ఏమాత్రం కూడా దైన్యం కలబడ్డం లేదు. ఆమె ఎన్నో ప్రవాసములకు ఎప్పటి నుండో అలవాటు పడినట్లే నాకు కనబడింది. సీత పూర్వం నగరోద్యానములకు వెళ్ళి అక్కడ ఏ విధంగా క్రీడిస్తూ ఉండేదో అట్లే నిర్జనములైన అరణ్యములందు కూడా విహరిస్తున్నది. పూర్తిగా రామునిపై చిత్తము నిలిపిన ఆ పూర్ణ చంద్రముఖి అయిన సీత విజనమైన వనములో నివసిస్తున్నా కూడా బాలిక వలె విహరిస్తున్నది. ఆమె హృదయం ఎల్లప్పుడూ రాముని యందే లగ్నమైంది. ఆమె జీవితం రామునిపై ఆధారపడి ఉంది. రాముడు లేకపోతే అయోధ్య కూడా ఆమెకు వనమే అవుతుంది. సీత వనంలో ఉన్న అయోధ్యకు క్రోసు దూరమునందున్న ఉద్యానవనంలో ఉన్నట్లు ప్రవర్తిస్తూ తనకు కనబడిన గ్రామములు, నగరములు, నదీ ప్రవాహాలు, వివిధ వృక్షాలు మొదలైన వాటిని గూర్చి రాముని గాని లక్ష్మణుని గాని ప్రశ్నించి మరీ తెలుసుకుంటోంది. సీతకు సంబంధించి ఈ విషయం మాత్రమే నాకు జ్ఞప్తిలో ఉన్నది. కైకేయిని గూర్చి ఆమె తొందరగా ఏమో అన్నది గాని అది నాకు ఇప్పుడు గుర్తులేదు అన్నాడు. ఈ విధంగా నాలుక చివరకు వచ్చిన కైకేయిని గూర్చి సీత అన్న మాటలను కప్పిపుచ్చి సుమంత్రుడు కౌసల్యకు ఆనందాన్ని కలిగిస్తూ మధురమైన వాక్యం పలికాడు. సుమంత్రుడు సీతకు సంబంధించిన విషయాలు చెబుతూ ఉండగా ఆమె కైకేయిని గూర్చి అన్న పరుషవాక్యాలు కూడా నాలుక చివరకు వచ్చాయి. ఆ మాటలు కూడా చెబితే కౌసల్యాదులకు ఇంకా దుఃఖం కలుగుతుంది అని సుమంత్రుడు వెంటనే గ్రహించి మాట మార్చివేసి, కైకేయిని గూర్చి కూడా సీత ఏదో అన్నది గాని తొందరగా చెప్పడం చేత అది నాకు ఇప్పుడు గుర్తులేదు అని ఆ ప్రసంగాన్ని దాటవేసి కౌసల్యకు ఆనందం కలిగించే విషయాన్ని చెప్పాడు అని భావము. ప్రయాణం చేత గాని, వాయువేగం చేత గాని, కంగారు పడ్డం చేత గాని, ఎండ చేత గాని చంద్రకిరణములతో సమానమైన సీత శరీర కాంతి ఏ మాత్రము వాడిపోవడం లేదు. పద్మంతో సమానము పూర్ణచంద్రుని వలె కాంతి కలది అయిన ఉదార స్వభావురాలైన ఆ సీత ముఖం ఏమాత్రం వసివాడలేదు. ఆమె పాదములకు లత్తుక అనగా పారాయణ వ్రాసుకొనకపోయినా సరే అవి లత్తుక వలె ఎర్రగా ఉండి ఇప్పుడు కూడా పద్మపు బొగ్గల వంటి కాంతితో ప్రకాశిస్తున్నాయి. సీత ఆడుకునేటట్లు నడుస్తుండగా ఆమె కాలి నూపురాలు ఆమె విలాసమును ఘోషిస్తున్నట్లున్నాయి. సీత ఇప్పుడు రామునకు ఆనందాన్ని కలిగించడానికి భూషణములు ధరించి ఉంది. వనంలో ఉన్న ఆ సీత రాముని బాహుబలంచే రక్షింపబడుచు ఏనుగును గాని సింహమును గాని వ్యాఘ్రమును గాని చూసి కూడా భయపడడం లేదు. వారిని గూర్చి గాని మనలను గూర్చి గాని మహారాజును గూర్చి గాని విచారించవలసిన పని లేదు. ఈ చరిత్ర లోకమునందు స్థిరంగా నిలిచి ఉంటుంది. ఆ సీతారామ లక్ష్మణులు శోకాన్ని విడిచి సంతోషంతో కూడిన మనస్సులతో మహర్షులు నడిచిన మార్గమునందు స్థిరంగా ఉన్నవారై వనంలో ఆనందిస్తూ అక్కడ లభిస్తున్న ఫలాలను భుజిస్తూ తండ్రి యొక్క శుభమైన ప్రతిజ్ఞను పాలిస్తున్నారు అని పలికాడు. యుక్తంగా పలుకుతున్న సుమంత్రుడు ఈ విధంగా నివారిస్తున్నా కూడా కౌసల్య పుత్ర శోకం చేత పీడితురాలై ప్రియపుత్ర రామ అని అరవడం మానలేదు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవయవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపించుట, సుమంత్రుడు ఆమెను ఓదార్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం అరవై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపిస్తూ దశరథుని నిందించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.